నమస్తే, VTV Prime స్వాగతం. మీకు ఈ వీడియోలో చాలా ఆశ్చర్యకరమైనటువంటి అంశాలు, అదేవిధంగా Andhra Pradesh కి సంబంధించి ఆందోళన కలిగించేటువంటి విషయం, ఈ రెండింటిని కూడా లింకప్ చేసి చెప్తున్నాను. ఆశ్చర్యం కలిగించేది ఏంటంటే, మనం చూసాం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఏంటంటే భారతదేశంలో కూడా పాశ్చాత్య మోజు అనేటువంటిది ఎక్కువైపోయింది. ఈ పాశ్చాత్య మోజు వల్ల ఎక్కువగా కూడా మన సంస్కృతి దెబ్బతింటుందని మనం ఆందోళన వ్యక్తం చేస్తున్నాం. తర్వాత యువత, ముఖ్యంగా మహిళలు కూడా బహిరంగంగా పబ్బులకి వెళ్ళి, క్లబ్బులకి వెళ్ళి తాగటం అనేది ఎక్కువైపోయింది అనేది కదా. అయితే కానీ దీనికి అసలు పూర్తి రివర్స్ గేర్లో ఉన్నటువంటి వార్తలు బయటకు వచ్చాయి. అది ఇక్కడ ఆశ్చర్యకరమైనటువంటి అంశం ఏంటంటే, ఈ ప్రపంచవ్యాప్తంగా మద్యం వినియోగం తగ్గుతుంది అనేటువంటిది ఇక్కడ అన్బిలీవబుల్ ఫ్యాక్ట్ కింద ఉంది. ఎందుకు అంటే ఈ genz వీళ్ళు పూర్తిగా ఏంటంటే మద్యాన్ని సేవించడం పూర్తిగా మానేశారని కాదు, చాలా తక్కువగా తీసుకుంటున్నారని తెలుస్తా ఉంది. ఎవరు ఈ genz అంటే 1997 నుంచి 2012 మధ్య పుట్టినటువంటి వాళ్ళు తర్వాత యంగ్స్టర్స్ కింద తయారయ్యారు కదా. వీళ్ళతో పోలిస్తే అంతకు ముందు తరం కంటే కూడా వీళ్ళలో 20% తక్కువ మంది మద్యం సేవిస్తున్నారని చెప్పని, అలాగే వీళ్ళ తర్వాత millennials ఉంటారు కదా, వీళ్ళు millennials కనుక తీసుకున్నట్లయితే 1981 నుంచి 1996 ఈ తరాల వాళ్ళు, వీళ్ళు ఇంకా తక్కువగా మద్యాన్ని సేవిస్తున్నారు, తగ్గించేస్తున్నారు రోజు రోజుకని తెలుస్తూ ఉంది. ఆస్ట్రేలియాలో జరిగినటువంటి ఒక అధ్యయనం ప్రకారం తీసుకుంటే ఈ Gen Z babyboomers 1946-64 కంటే కూడా మద్యం తాగకూడదు అనేటువంటి వాళ్ళ యొక్క సంఖ్య 20 రెట్లు ఎక్కువగా ఉంది అనేటువంటిది తెలుస్తున్నటువంటి మాట. ఎందుకు ఇది అనేది తీసుకున్నట్లయితే వీళ్ళల్లో ఆరోగ్యం పట్ల ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ, హెల్త్ కాన్షియస్ అనేటువంటిది బాగా పెరిగిపోయింది అనేది తెలుస్తుంది. అండ్ మోర్ ఓవర్ ఇంకొకటి ఏంటంటే thanks to Covid అని కూడా చెప్తున్నారు వీళ్ళు. ఈ genz యొక్క పరిస్థితి చూసుకుంటే బాడీకి సంబంధించి కానీ మెంటల్గా కానీ ఖచ్చితంగా మనం చాలా ఫిట్గా ఉండాలి, అందంగా ఉండాలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనేటువంటి ఒక కాన్షియస్నెస్ వీళ్ళలో బాగా పెరిగిపోయిందని చెప్పాలి. అదే సమయంలో మనం చూస్తున్నాం ఈ జిమ్ములు, body training centres, yoga centres విపరీతంగా ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్నటువంటిది కూడా ఈ కాన్షియస్నెస్ పెరగటం అనేది తెలియజేస్తుంది. ఇక సోషల్ మీడియా ద్వారా కూడా చూసుకున్నట్లయితే ఆ లైఫ్ స్టైల్కి సంబంధించి ఈ సోబర్ క్యూరియాసిటీ, మద్యం తీసుకోకుండా మనం ఎలా హెల్దీగా ఉండాలి, బ్యూటీని ఎలా ఎన్హాన్స్ చేసుకోవాలి అనేటువంటి ఈ ట్రెండ్ బాగా పెరిగిపోయిందని చెప్పని, ఆల్కహాలిక్ డ్రింక్స్ అంటే మాక్టైల్స్, లిక్విడ్ ఇలాంటి వాటికి సంబంధించిన వివరాలను విపరీతంగా తెలుసుకుంటున్నారని చెప్పని తెలుస్తుంది. అయితే కొన్ని దేశాల్లో మనకు తెలుసు ఈ మరెజనోవా అని ఇలాంటి మత్తు పదార్థాలు ఉంటాయి కదా, వాటికి బానిసలు అవుతున్నటువంటి వాళ్ళు వాళ్ళ సంస్కృతి వాళ్ళ వ్యవహార శైలి అయితే వేరు. కానీ బట్ జన్జీకి సంబంధించి మాత్రం వీళ్ళు ఏంటంటే వీళ్ళల్లో కూడా ఆ ప్రాంతాలకు సంబంధించినటువంటి వాళ్ళు మాత్రం మద్యం బదులు ఈ మత్తుకి బానిసలు అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇది కొంచెం ఎడ్యుకేటెడ్ యంగ్స్టర్స్, IT కానీ ఇతరత్ర రంగాల్లో పనిచేసేటువంటి యంగ్స్టర్స్ మాత్రం దీనికి దూరంగా ఉండాలి అనేది చెప్తున్నారు. అదే ఆ పరిస్థితుల్లో ఓవరాల్గా చూసుకున్నప్పుడు ఇక్కడ మనకి ఫిగర్స్ చెప్తున్నది ఏంటంటే ఈ బీరు, వైను లాంటి వాటి యొక్క వినియోగం అనేటువంటిది 1.3% తగ్గింది. భవిష్యత్తులో ఈ ట్రెండ్ ఇంకా ఎక్కువ కావచ్చు అనేది కూడా ఒక అనాలిసిస్. ఇది ప్రపంచవ్యాప్తంగా మనం దృఢంగా ఉండాలి, అందంగా ఉండాలి, శారీరకంగా మానసికంగా ఫిట్గా ఉండాలి అనేది ఒక స్పృహ ఈ యూత్లో పెరిగింది అనేది ఓవరాల్గా చెప్తున్నమాట. అదే సమయంలో Andhra Pradesh విషయానికి వద్దాం. మనం Andhra Pradesh గురించి కూడా ఈ రెండింటిని లింకప్ చేసుకొని చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది కదా. మరి ఒకవైపు ప్రపంచవ్యాప్తంగా మద్యం సేవనం అనేటువంటిది తగ్గుతూ ఉంటే Andhra Pradesh లో ఆశ్చర్యకరంగా chandrababunaidu గారి నేతృత్వంలో ఈ వినియోగం విపరీతంగా పెరుగుతూ ఉంది అనేటువంటిది గడిచిన ఈ 2 సంవత్సరాల్లో ఉన్నటువంటి ట్రెండ్ని తీసుకుంటే Andhra Pradesh లో మద్యం ఆల్కహాలిక్స్ విపరీతంగా పెరుగుతున్నారు, అమ్మకాలు కూడా భయంకరంగా పెరుగుతూ ఉన్నాయి. దీన్నే టార్గెటెడ్గా గవర్నమెంట్ కూడా ప్రోత్సహిస్తుంది అనేటువంటిది లిక్కర్ అమ్మకాలు తెలియజేస్తున్నాయి. ఏప్రిల్ 24, 25 కనుక ఒక్క ఎగ్జాంపుల్గా తీసుకుంటే 28,842 కోట్లు, అట్లాగే 23,988 కోట్లు, అంటే 14.5% పెరిగిందని చెప్పని వీళ్ళ టార్గెట్ ఎలా ఉందంట అంటే 35,000 కోట్లకి రీచ్ అవ్వాలి అనేటువంటిది వీళ్ళు చెప్తున్నటువంటి మాట. అంటే ఏప్రిల్ 25 నుంచి జనవరి 26 వరకు ఉన్నటువంటి డేటా, డిసెంబర్ 25లో ఉన్నటువంటి డేటా కనుక తీసుకున్నట్లయితే 8% పెరిగింది అని, అంటే 2,767 కోట్లు పెరిగింది అనేటువంటిది చెప్తున్నటువంటి మాట చూస్తే ఎంత విచ్చలవిడిగా Andhra Pradesh లో మద్యాన్ని ప్రోత్సహిస్తున్నారు అనేటువంటిది చెప్పొచ్చు. ఈ మద్యం విచ్చలవిడిగా సేవించటం వల్ల క్రైమ్ రేటు పెరుగుతూ ఉంది. ముఖ్యంగా మహిళలకి సెక్యూరిటీ కరువు అయిపోయింది, యాక్సిడెంట్లు పెరుగుతూ ఉన్నాయి, ఒక కల్చర్ అనేటువంటిది పూర్తిగా భ్రష్టు పట్టిపోతా ఉంది. ఏ సనాతన ధర్మం అని ఏదైతే చెప్తున్నారో అది పూర్తిగా భ్రష్టు పడుతున్నటువంటి, దెబ్బతింటున్నటువంటి సత్యం. అదేవిధంగా జబ్బులు, ఈ మద్యం సేవించటం వల్ల ఎంత శాతం ఎవరికి ఏ జిల్లాలో ఎలా జబ్బులు వస్తున్నాయి ఏంటి అనేటువంటిది ఒక వీడియోలో, వేరే వీడియోలో చెప్పాను. దాన్ని కూడా గనక మీరు చూసుకున్నట్లయితే ఇది ఎంత ఆందోళనకరంగా Andhra Pradesh లో ఉన్నది, ఇది స్వర్ణాంధ్రప్రదేశ, రుజాగ్రస్త Andhra Pradesh అనేటువంటిది తెలుసుకోవచ్చు. ఆ వీడియోని ఈ వీడియోని రెండింటిని మీరు గనక కలిపి చూసినట్లయితే తెలుస్తుంది. ఇది ప్రపంచవ్యాప్తంగా మందుబాబులు తగ్గుతుంటే ఆంధ్రాలో మాత్రం మందుబాబులు పెరుగుతున్నారు. Thank you.
ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. VTV Prime మీ ఉత్తమాభిరుచుల సమ్మేళనం.
మీ ఉత్తమాభిరుచుల సమ్మేళనం.